మన దేశానికి గర్వకారణమైన శాస్త్రవేత్త, missile man of India doctor A P J Abdul Kalam గారు. ఆయన జీవితం ఒక కల, ఆ కలను నిజం చేసిన గాథ. ఆయన చెప్పిన పది సూత్రాలు మన జీవితాన్ని విజయ పథంలో నడిపిస్తాయి. ఇప్పుడు ఆ సూత్రాలను తెలుసుకుందాం పదండి. సూత్రం ఒకటి, కలలు కనండి, ఆ కలలనే నిజం చేయండి. కలలు అంటే నిద్రలో కనేవి కాదు, మనకు నిద్రపోనివ్వని లక్ష్యాలు. సూత్రం రెండు, మంచి లక్ష్యం పెట్టుకోండి. చిన్న లక్ష్యాలు పెద్ద విజయాలు ఇవ్వవు. పెద్దగా ఆలోచించండి. మీ లక్ష్యం స్పష్టంగా ఉంచండి. దానికోసం ప్రతిరోజు చిన్న అడుగు వేయండి. సూత్రం మూడు, మీ మీద నమ్మకం ఉంచుకోండి. ప్రపంచం మీ మీద నమ్మకం ఉంచకపోయినా పర్వాలేదు, మీరు మాత్రం మీ మీద నమ్మకం కోల్పోవద్దు. విజయం మొదలయ్యేది నమ్మకం నుంచే. సూత్రం నాలుగు, తప్పులు చేయడాన్ని భయపడొద్దు. విఫలం అంటే ఓటమి కాదు, పాఠం. తప్పులు నేర్పుతాయి, ఎదగడంలో దారితీస్తాయి. సూత్రం ఐదు, విద్య అంటే మార్కులు కాదు, మానవత్వం. విద్య అంటే జ్ఞానం సంపాదించడం కాదు, మనిషిగా మారడం. సమాజానికి ఉపయోగపడే విద్యే నిజమైన విద్య. సూత్రం ఆరు, కష్టపడి పనిచేయండి. కలాం గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసేవారు. కష్టం లేకుండా విజయం రాదు. సూత్రం ఏడు, సమయం విలువ తెలుసుకోండి. సమయం ఎవరి కోసం ఆగదు. దాన్ని సరిగ్గా వినియోగించుకున్నవారే విజేతలు. సూత్రం ఎనిమిది, తల్లిదండ్రులను గౌరవించండి. వారి ఆశీర్వాదం మీకు బలం, వారి స్మృతులు మీకు మార్గం. సూత్రం తొమ్మిది, దేశాన్ని ప్రేమించండి. ప్రతి పని దేశం కోసం చేస్తున్నామనే భావనతో చేయండి. అదే నిజమైన దేశ సేవ. సూత్రం పది, ఎప్పటికీ ఆగకండి. పరీక్షలు వస్తాయి, విఫలతలు వస్తాయి, కానీ ఆగిపోవద్దు. ఎందుకంటే విజయం ఎప్పటికీ ప్రయత్నం చేసేవారిది మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, డాక్టర్ abdul kalam గారి సూత్రాలు కేవలం మాటలు కాదు, జీవితాన్ని మార్చే మార్గదర్శకాలు. మన కలలు నిజం చేయాలంటే ఈ సూత్రాలను మన జీవితంలో ఆచరించాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని భావిస్తున్నా. Thank you.